హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇప్పుడు మనం యాపిల్ జ్యూస్ చేసుకుందాం. దీనికోసం ఒక గ్లాస్ పాలు పోసుకొని కొద్దిగా వాటర్ కూడా పోసి ఆ వాటర్ అంతా మరిగిపోయే వరకు మనం సిమ్లీలో పెట్టుకుని గ్యాస్ మరక్కాసుకుందాం. పాలు 2 స్పూన్లు చక్కెర వేసాను. బాదం పప్పులు పొట్టు ఒలిసేసానండి. 3 బాదం పప్పులు వేసుకున్నాను. బాదం పప్పు జీడిపప్పు వేసుకుంటే ఈ జ్యూస్లో, యాపిల్ జ్యూస్లో చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం ఈ పై పొట్టు తీసేసి సన్నగా ముక్కలు తరిగి పక్కన పెట్టుకుందాము. ఈలోపు పాలు కాగిపోనియండి. ఆ పాలు కూడా గ్యాస్ ఆర్పేసాను. అవి చల్లారాలి కదా, వేడివేడిగా ఉన్నాయి వేసుకోకూడదు. మా ఫ్రెండ్ వచ్చిందండి. ఏం చేస్తున్నావే? జ్యూస్ చేసుకుంటున్నానే యాపిల్. జ్యూస్ తాగకూడదు. ఎవరు చెప్పారే నీకు? ఏమో నాకు ఇష్టం ఉండదు. నీకు ఇష్టం లేకపోతే మానేవే. ఏదో గడ్డి మట్టుగడ కుక్క అంట, అది తిందో తినేదాన్ని తిన్నవదంట. అదేంటి మీరేమంటారండి? గడ్డి కుప్ప, గడ్డి ఆము, గడ్డి మేటు అంటాం కదా. ఆ కుక్కలు ఏం చేస్తాయి? ఆ నీళ్ళని పడుకుంటాయి. పాపం ఆవెళ్ళి 2 పరకలు తిందామంటే వాటిని తిన్నవదు, మరుగుతుంది. అది తిందో తినేవాటిని తిన్నవదు. ఏమంటారు ఫ్రెండ్స్? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.